గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ శనివారం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద జరిగే గ్రామ పంచాయతీ కార్మికుల ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని బోయిన్పల్లి సిఐటియు నాయకులు గురజాల శ్రీధర్ పిలుపునిచ్చారు. శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ గత ఆరు మాసాల నుంచి గ్రామ పంచాయతీ కార్మికులకు జీతాలు చెల్లించడంలో, అలాగే కనీస వేతనం పద్దెనిమిది వేలు పెంచడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుందని అన్నారు. కార్మిక ఉద్యోగ భద్రత, ప్రమాద బీమా సౌకర్యం తదితర డిమాండ్లపై ఎన్నో సందర్భాలలో పోరాటం చేసినా కూడా ఈ ప్రభుత్వాల వైఖరిలో మార్పు కనబడడం లేదని, దీనికి నిరసనగా శనివారం rajannasiricilla జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమాన్ని చేపట్టి ప్రభుత్వానికి నిరసన వ్యక్తం చేయడంలో భాగంగా పెద్ద ఎత్తున కార్మికులు వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్మికులు అక్కనపల్లి లస్మయ్య, కత్తిరిపాక నరేష్, కొండవేని నాగరాజు, కత్తిరిపాక వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగ భద్రత కల్పించాలి, కల్పించాలి. ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి, కల్పించాలి. ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి. బోయిన్పల్లి మండల కేంద్రంలో గ్రామ పంచాయతీ కార్మికుల ఆధ్వర్యం లోపల నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది కాలమే వచ్చి ఇప్పటివరకు గ్రామ పంచాయతీ కార్మికుల జీతభత్యాలు ఏవైతే ఉన్నాయో గత ఆరు ఏడు నెలల నుంచి జీతాలు ఇవ్వకపోవడం అనేది ప్రభుత్వాల ద్వంద్వ వైఖరి నిదర్శనం అని చెప్పుకోవాలి. మరి ఇలా ఆరు నుంచి ఆరు ఆరు ఏడు నెలల నుంచి ఇలా జీతాలు ఇవ్వకపోతే మరి ఇలా వాళ్ళ ఫ్యామిలీ స్థితిగతులు అనేది ఎలా గడుస్తాయి అని చెప్పి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఒకసారి ఆలోచించుకోవాలి. మరి వారికి సమస్యలు, రోగాలు, రొప్పలు అన్ని రకాల సమస్యలు ఉంటాయి కాబట్టి అక్కడ ఇక్కడ మిత్తిలు తీసుకొచ్చుకుంటా కుటుంబాన్ని పోషణ గడిపే పరిస్థితిలో ఇలా కార్మికులు ఉన్నారంటే ఇలా మరి కార్మికుల పక్షపాతి చెప్పుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కార్మికులను కడుపులో పెట్టి చూసుకుంటా అన్న మాటలు ఇలా గంగల గంగల కలిసిపోయినాయి ఉన్నాయో చెప్ప గత ప్రభుత్వం చేస్తున్న నిర్ణయాలు మీ నీ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి ఇప్పటికైనా ఈ కార్మికుల విషయంలో ఆచితూచి వివరించి ఇప్పటికైనా బేషరతుగా వారి పెండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో బేషరతుగా విడుదల చేయాలి. అలాగే వారి డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు అమలు చేయాలి, వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పించాలి, అలాగే ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి, అలాగే పని విభజన కూడా కేటగిరీల వారిగా ఎవరిది వారికి పని విభజన చేయాలని చెప్పి, అలాగే అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని చాలా వేధింపులకు గురి చేస్తున్నారు కాబట్టి బేషరతుగా అధికారులు కూడా వేధింపులు మానుకోకపోతే మాత్రం పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా కార్మికుల ఐక్యత అనేది ఏందనేది గత ప్రభుత్వం రుచి చూసింది కాబట్టి ఆ పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చుకోక తెచ్చుకోకూడదంటే ఇప్పటి నుంచే కార్మికుల విషయంలో స్పందించి వారి జీతభత్యాలు పెండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో బేషరతుగా విడుదల చేయకపోతే మాత్రం రేపు rajannasiricilla జిల్లాలో తలపెట్టిన కలెక్టర్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ధర్నాకు ఈ సిఐటి ఆధ్వర్యంలో పిలుపు ఇవ్వడం జరిగింది. దానిని దృష్టిలో పెట్టుకొని ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం కార్మికుల విషయంలో విషయంలో స్పందించి పెండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో బేషరతుగా విడుదల చేయకపోతే మాత్రం రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున నిరవధిక సమ్మెలకు, ధర్నాలకు, అసెంబ్లీ ముట్టడి కూడా పిలిపిస్తామని చెప్పి సందర్భంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మరొక్కసారి హెచ్చరికలు జారీ చేయడం జరుగుతుంది. జిందాబాద్ సిఐటియు.